Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం బీసీ కులగణన జనగణన చెప్పేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడుతున్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి, ఏదైతే మీరు నిన్న పిటిషన్ వేసిరో హైకోర్టులో మీకు తీర్పిచ్చింది, మీరు దీంతో సంత సంతృప్తి ఉన్నారా, ఏంటి పరిస్థితి అంటే ఏం చెప్తారు?
నమస్తే బ్రదర్. ఈ ఈ హైకోర్టు తీర్పిచ్చింది, ఇది మాది నైతిక విజయం, ఇది పాక్షిక విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దొడ్డి ద్వారాన స్థా కులగణన లేకుండానే, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ పెంచకుండానే స్థానిక సంస్థల ఎన్నికలైనటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్లాన్ చేసింది. కానీ దీన్ని ఇప్పుడు అడ్డుకోగలిగినాం. ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా మూడు నెలల తర్వాత కులగణన, మూడు నెలల లోపు కులగణన చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు హైకోర్టును తీర్పును అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే హైకోర్టు తరపున పాల్గొన్నటువంటి అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారే వాళ్ళు ఇలా జస్టిస్ సీజే బెంచ్కి, గౌరవ సీజే బెంచ్కి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక ఎన్నికలకు వెళ్లాల్సినటువంటి ఇప్పటికిప్పుడే రాత్రికి రాత్రి ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి దాటిపోయింది. రెండు, కులగణన చేయాలి కంపల్సరీగా అని చెప్పి మ్యాండేట్గా హైకోర్టు చెప్పింది. మూడు, కులగణన చేసిన తర్వాత వాళ్ళ జనాభా ఆధారంగా రిజర్వేషన్లను నిర్ధారించాలని చెప్పి ఖచ్చితంగా గౌరవ హైకోర్టు నిన్న ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. ఇలా ఈ కేసులో కూడా ఒకటి చెప్పింది, మార వికాస్ కిషన్ రావు గవాలి వర్సెస్ మహారాష్ట్రలో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇక్కడ ట్రిపుల్ టెస్టు అమలు చేసి, ఇక్కడ సుప్రీంకోర్టు ఈ ట్రిపుల్ టెస్ట్ అమలు చేసి ఈ ట్రిపుల్ టెస్ట్ ద్వారా ఏ సామాజిక వర్గం అయితే ఉందో ఆ సామాజిక వర్గానికి యాభై శాతం రిజర్వేషన్లు మించకుండా జనాభా లెక్కలు తీసి ఇలా రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పి ఈ ఈ ఆధారంగానే నిన్న జడ్జిమెంటు గౌరవ హైకోర్టు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే, మీరు రాజకీయంగా బీసీలను మోసం చేయాలని చూశారు. కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం చేస్తాము, మేము వచ్చిన ఆరు నెలల్లోనే రిజర్వేషన్ పెంచుతామన్నారు. కానీ ఏ పదవి లేకుండా జానారెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకుని రేవంత్ రెడ్డి గారు ఇలా ఈ రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్ స్కిప్ చేసేసి ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ప్లాన్ చేశాడు. దీన్ని మేము న్యాయ పోరాటం ద్వారా తాత్కాలికంగా అడ్డుకోగలిగినాం. కులగణన అనివార్యంగా ప్రభుత్వం ఇప్పుడు అనివార్యంగా కులగణన చేసే పరిస్థితి తీసుకొచ్చాం. కాబట్టి ఇది మా నైతిక విజయం. మేము మా జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ కల్పించే వరకు మా పోరాటం ఉంటుంది.
గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి మీరు బీసీలపై పోరాడుతున్నారు. సో మీరు గత ప్రభుత్వం చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే సర్వే చేసి రిపోర్టు బయట పెట్టినటువంటి పరిస్థితి, దీన్ని ఎట్లా చూడొచ్చు మనం?
ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసినందుకే కదా బీసీలను టీఆర్ఎస్కు ఆ గతి పట్టింది. ఇవాళ KCR గారు సమగ్ర కుటుంబ సర్వే, ఎస్కేఎస్ సర్వే చేశాడు. ఎస్కేఎస్ సర్వేలో ఒకటే రోజు చేశాడు, కానీ బయట పెట్టలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వమే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలకు పోయినటువంటి సందర్భంలో గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లను పద్దెనిమిది శాతం తగ్గించింది, సగానికి సగం తగ్గించి బీసీలను రాజకీయంగా అణిచివేసింది. కాబట్టి బీసీలు ఈ ప్రభుత్వం మాకు అవసరం లేదు, మా వాళ్ళు KCR కనుక ముఖ్యమంత్రి కావాలి, వాళ్ళ కొడుకు మంత్రి కావాలి, కానీ మా మేము సర్పంచ్ ఎంపీటీసీ కూడా కావద్దు అని చెప్పి ఇవాళ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో KCR కు చెంపపెట్టులాగా బీసీలందరూ తీర్పిచ్చారు. మరి మీరు బీసీలకు బీసీ డిక్లరేషన్ హామీ ఇచ్చారు కదా, రాహుల్ గాంధీ గారు ఇప్పటికీ దేశవ్యాప్తంగా కులగణన చేయాలి, కులగణన ఒక ఎక్స్రే లాంటిది, ఒక ఎంఆర్ఐ స్కాన్ లాంటి అంటున్నాడు కదా. రాహుల్ గాంధీ ఢిల్లీలో ఒక మాట ఉంటుంది, గల్లీలో మీరు ఇంకో రేవంత్ రెడ్డిది ఒక మాట ఉంటుందా? ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది? ఇది జాతీయ పార్టీనా ప్రాంతీయ పార్టీనా? కాబట్టి బీసీలు ఈ Congress ప్రభుత్వానికి ఏంటంటే బీసీలను గోలు కొట్టొచ్చు, వీళ్ళని మోసం చేయొచ్చు, వీళ్ళని ఏది చేసినా నడుస్తుందనే ఉద్దేశంతో ఉన్నారు. అందుకనే మేము రెండు పద్ధతులు ఎంచుకున్నాం. ఒకటి వీధి పోరాటాలు చేసాం, కులగణన యాత్ర చేసినాం, అదేవిధంగా అఖిలపక్ష సమావేశం పెట్టినాం, కలెక్టరేట్లను ముట్టడించినాం, ఢిల్లీలో Congress పార్టీ కార్యాలయాన్ని ముట్టడించినాం.
జంతర్ మంతర్.
ఆ తర్వాత ఇంకొక వైపు న్యాయ పోరాటం కూడా చేయడానికి మేము ఇలా హైకోర్టులో మేము పిటిషన్ వేయడం జరిగింది. గౌరవ హైకోర్టు ఉన్నటువంటి అవకాశాలను చూసి మేము మా పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది కాబట్టి ఇలా హైకోర్టు మా పక్షాన్ని నిలిచింది. అయినప్పటికీ మేము ఖచ్చితంగా దీని మీద ఇంకా ముందుకు సాగుతాం. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, మాకు రాజకీయ పార్టీ లేదు, మేము బీసీ జాతి కోసం ప్రాణానికి ప్రాణంగా ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాటం చేసేటువంటి ఉద్యమకారులం. మీరు ఇప్పటికైనా కూడా హైకోర్టు తీర్పును గౌరవించి తక్షణమే కులగణన ప్రారంభించాలి. కులగణన ప్రారంభించి వెంటనే బీసీలకు రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో మరొక అంశం ఏమిటంటే ఇక్కడ చూసుకుంటే జంతువులకు పక్షులకు అన్నిటికీ లెక్కలు ఉన్నాయి, కానీ మన మనుషులకు ఎందుకు లెక్కలు లేవు ఇప్పటివరకు అంటే ఏం చెప్తారు?
ఇది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలకు ఇదే అన్యాయం జరుగుతుంది, ఇప్పటికీ అన్యాయం జరుగుతూనే ఉంది. దీన్ని మేము మేము పోరాడుతూనే ఉంటున్నాం. ఒకవైపు దేశవ్యాప్తంగా జనగణన చేయాలి, ఇంకొక వైపు రాష్ట్ర వ్యాప్తంగా జనగణన చేయాలి. ఇప్పుడు బీజేపీ ఇప్పుడు మొన్న నాలుగు వందల సీట్లు సాధిస్తామన్నటువంటి బీజేపీ పార్టీ, పార్లమెంట్ స్థానాలు సాధిస్తామన్న బీజేపీ పార్టీ మేము బీసీ కులగణన చేయము, సమగ్ర కులగణన చేయమని ఎన్నికలకు పోయింది.
సో చివరి
నాలుగు వందలు ఉన్న ఎంపీ సీట్లు రెండు వందల నలభై పడిపోయింది. అంటే చూడండి ఎట్లా బీసీ వ్యతిరేకత ఎట్లా ఉందో చూడండి.
సో చివరిగా చివరిగా ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే మీకు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ ముందుకు వెళ్ళకపోతే మీ తక్షణ కార్యక్రమం ఏంటి?
ఖచ్చితంగా ప్రభుత్వం స్పష్టంగా advocate general advocate general C J గారికి అఫిడవిట్ ఇచ్చాడు. ఏమని? మేము ఎన్నికలకు మూడు నెలల్లో కులగణన చేసినాకనే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పి ఇది ఇది ఇచ్చాడు. ఇది చేయకపోతే, బీసీ రిజర్వేషన్లు నిర్ధారించకపోతే, కులగణన చేయకపోతే కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వస్తుంది. ప్రభుత్వాన్ని కోర్టుకి ఇడుస్తాం, న్యాయస్థానాలకు ఇస్తాం, ఇంకొక వైపు ప్రజాకోర్టులో కూడా ఇడుస్తాం.
Okay, thank you thank you Okay.
Thank you.
మొత్తానికి కులగణన జరిగిన సంబంధించి ఏదైతే తీర్పు స్వాగతిస్తున్నాం, అలాగే ఏదైతే ప్రభుత్వం కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని కులగణనకు సంబంధించి సర్వే చేసి ముందున్న స్థానిక ఎలక్షన్లకు ముందుకెళ్లాలని జాజు శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో వెంకట్, ప్రెస్ క్లబ్ నుంచి.